ఓ ఇవాళ ఏంది స్కూల్ పిల్లలంతా వచ్చినట్టున్నారు, అంతా రెడ్ కలర్ షర్ట్లు వేసుకుని వస్తున్నారు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే అటు అయితే లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే వ్యూ బాగుండిద్ది. సో వీలు ఉండిద్ది కదా, అంటే రంగుల రాట్నం అంటాం కదా మనం, అలాంటి రంగుల రాట్నం కూడా కానొచ్చింది. ఈ పిల్లలు మళ్ళీ వస్తున్నారు. ఓయ్ ఓయ్ అటు కాదు అటు కాదు, ఇటు తిప్పు కెమెరా, ఇటు తిప్పు, లెఫ్ట్ సైడ్ తిప్పు. ఇటు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే, రైట్ సైడ్ కాదు స్వామి, రైట్ సైడ్ ఏముందో వాటర్ ఉంది, లెఫ్ట్ సైడ్ తిప్పు, అది అక్కడ వీలు కానొస్తుంది కదా, అది జెయింట్ వీల్. ఈ వ్యూ బాగుండిద్ది అనమాట. ఇక్కడ ఇదేమో మెరీనా బే శాండ్స్ మొత్తం కానొచ్చింది. కొంచెం కెమెరా పైకి లేపు, పైకి లేపు, అది అది అట్లా అట్లా చూపించాలి, బాగుంది ఇప్పుడు. అబో ఫొటోస్ కూడా దిగుతున్నారు ఇక్కడ. మరే ఇక్కడ అంతా పార్క్లోకి ఎంటర్ అయ్యాం ఇప్పుడే. వావ్ సూపర్గా ఉంది ఇక్కడ అయితే, ఏదో కొత్త ప్లేస్ లాగా ఉంది ఇదంతా కూడా నీట్గా. ఇది బాగుంది కదా, చాలా బాగుంది ఇక్కడ. ఈ రాళ్ళు కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఇక్కడ అయితే ఇది ఎస్పెషల్లీ ఇది బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఈ వ్యూ, ఇది ఏనుగు బొమ్మలు ఇక్కడ డెకరేషన్ కోసం పెట్టారు ఇవి. అక్కడ చూసాం కదా, ఇవన్నీ బొమ్మలు ఉంటాయి ఇక్కడ అంతా కూడా, చుట్టుపక్కల అంతా కూడా. ఇవన్నీ మధ్యలో చెట్టు బాగుండిద్ది. అటు కూడా ఇటు మళ్ళీ ఇటు రెండు ఉంటాయి. ఇదంతా బ్యాక్గ్రౌండ్ అన్నమాట. మళ్ళీ ఇక్కడ వచ్చేళ్ళకి సింహం బొమ్మలు పెట్టారు ఇక్కడ రెండు, ఇటు ఒకటి అటు ఒకటి. ఇది ఒక సింహం, ఇది ఒక సింహం బొమ్మ. అటేమో ఏనుగులు పెట్టారు అక్కడ, మధ్యలో ఈ చెట్టు అంత బాగుంది. ఈ జనాలంతా ఇట్లా వస్తుంటారు అన్నమాట. వీళ్ళంతా విజిటర్సే, వాళ్ళు చూడంతా ఫారినర్స్ అంతా కూడా, వీళ్ళంతా ఫారినర్స్ విజిటింగ్ కోసం వచ్చిన వాళ్ళు. మొన్న వెళ్ళాం కదా క్లౌడ్ ఫారెస్ట్కి, లోపల అదే దాంట్లోనే ఉండేది. అక్కడ మొత్తం కిందంతా క్లౌడ్ ఫారెస్ట్ ఉండేది. సో ఇక్కడ పక్కనే అంతా షాప్స్ ఉంటాయి, అంటే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి అన్నమాట. కేఎఫ్సి కానీ బర్గర్ కింగ్ ఇంకా మెక్డొనాల్డ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇక్కడ వాళ్ళు ఎక్కువ తినేది వీకెండ్ కాబట్టి ఇక్కడ అంతా కూడా జనాలు వస్తుంటారు. సో అక్కడేమో ఫ్లవర్ డోమ్ ఉంటుంది ఎదురుగా, అక్కడ ఫ్లవర్ డోము, దాని లోపలికి వెళ్ళొచ్చు. అంతా కూడా లోపల అంతా పూల చెట్లు అవన్నీ ఉంటాయి లోపల దాంట్లో. ఇటు వచ్చేళ్ళకేమో ఇక్కడ వచ్చేళ్ళకేమో క్లౌడ్ ఫారెస్ట్కి వెళ్ళాలన్నమాట. సో అంతా అయింది విజిటర్స్ మొత్తం ఏంది, చాలా మంది వచ్చారు ఇవాళ. ఇటు ఫ్లవర్ డోమ్స్కి, ఇది ఫ్లవర్ డోమ్. ఇంకా ఇటు కానీ వెళ్ళామంటే క్లౌడ్ ఫారెస్ట్, ఇది ఎంట్రన్స్. ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా వచ్చినట్టున్నారు అంతా కూడా ఎక్కువ మంది. ఈ స్టెప్స్ నుంచి దిగి వెళ్తే మనం క్లౌడ్ ఫారెస్ట్కి వెళ్ళొచ్చు. జనాలు వాళ్ళంతా కూడా ఆ క్యూలోకి వెళ్తారు అనమాట. వీళ్ళంతా క్యూలోకి వెళ్ళి అది క్లౌడ్ ఫారెస్ట్కి ఎంట్రన్స్. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళంతా బయట వెళ్ళాల్సిన వాళ్ళు, వెళ్ళి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా ఉంటారు. అక్కడ సైకిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు అనమాట. సైక్లింగ్ కోసం వాళ్ళు అట్లా చేస్తుంటారు కొంతమంది. ఇటు సైడ్ ఇదంతా కూడా జనాలంతా ఏందో తిరణాలు ఉన్నట్టున్నారు. సమ్మర్ హాలిడేస్ కాబట్టి జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి వీళ్ళంతా కూడా విజిటింగ్ కోసం వచ్చిన వాళ్ళు. సమ్మర్కి బాగుంటారు ఇక్కడ జనాలు. అంటే ఇక్కడ చూడాల్సిన ప్లేస్ మొత్తం చూస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళంతా చూశారు కదా, ఇదంతా కూడా ఇది క్యూ అన్నమాట. లోపలికి వెళ్ళాలంటే మనం క్లౌడ్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలంటే దాంట్లోకి వీళ్ళంతా క్యూలో వెళ్ళాలి. అక్కడ నుంచి క్యూలో వీళ్ళంతా చూడు చిన్నపిల్లల్ని వేసుకొని రైడింగ్కి వచ్చారు. వీళ్ళంతా సైకిల్ వేసుకొని తిరుగుతుంటారు ఈ మధ్యలో. ఇక్కడ నుంచి కొంచెం ముందు దానికి వెళ్ళామంటే, కొంచెం ముందుకు వెళ్ళామంటే కిడ్స్తో వచ్చింది అనమాట ఒక ప్లే ఏరియా. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే పార్క్ ఉంటుంది, అది కూడా బిల్డింగ్ మీద ఉంటుంది. సో దానికి వెళ్ళాలని వెళ్తున్నాం ఇవాళ. ఇక్కడ చూశారు కదా ఎట్లా ఉందో, వీళ్ళన్నీ ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు కూడా కొండలలాగా చెక్కారు. ఇదంతా బాగుంది ప్లేస్ అయితే. ఇది చిల్డ్రన్ కేఫ్ అనమాట, ఎదురుగానే వచ్చేది. ఆ పక్కనే చిల్డ్రన్స్కి వాటర్ ఫాల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళొచ్చు. ఇక్కడంతా కొంచెం ముందుకు వెళ్తే రైట్కి తిరిగామంటే చిల్డ్రన్స్ తిండిది. అదే చెప్పే కదా వాటర్ ఫాల్ అని, కింద నుంచి వాటర్ అంతా స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి. సో దాంట్లో పిల్లలకి ఎలా అనమాట, పెద్దోళ్ళకి లేదు. సో అక్కడ వీడియో తీనిస్తే తీస్తా, లేదంటే తీని. ఇది ఎదురుగా వెళ్ళామనుకో అక్కడ మనకు ఒక పార్క్ వచ్చింది పైన బిల్డింగ్ మీద, అటు వెళ్ళామంటే. సో అది తర్వాత పార్క్కి వెళ్తున్నాము, అది కూడా బిల్డింగ్ మీద ఉండిద్ది. ఈ మధ్యలో వెళ్ళేటప్పుడు అనమాట ఇదంతా కూడా. వీళ్ళంతా అక్కడ నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళు జనాలు మొత్తం.